Prabhas అన్న ఎట్లా అప్రోచ్ పోస్టర్ పట్టుకున్నాడు? నేను ఇప్పుడు ఇప్పుడు నాకు క్యూరియస్గా ఉంది.
మీరు Prabhas అన్న డాంగ్లీ గారు
డిగ్రీస్ అంట.
నేను చాలా ఏళ్ళ కింద దాని మీద హ్యాపీ బర్త్డే Chiranjeevi గారు అని పోస్ట్ చేసిన one of the best expressions I believe.
And ఆ వన్ బ్యాడ్ హ్యాబిట్ ఏంటన్నా?
చెప్పండి అన్న.
ఏం చెప్పాడు? ఓహో, censor.
But we can expect comedy.
Yeah, I want to comedy.
Spirit shoot update ఎప్పుడు స్టార్ట్ అన్నా?
క్లైమాక్స్ Prabhas ఏంది? చెప్పు చెప్పు చెప్పు. Okay, no problem.
మా టీం నుంచి ఒక సర్ప్రైజ్ ఉంది మీకు. ఇది
ఆ కొత్త ఆర్టిస్ట్ కదా అతను, చాలా న్యాచురల్గా ఉంది అది, మంచిగా చేసింది అది.
ఏ సైకో వివేక్, గోవా పోదామంటే ఫోన్లు ఎత్తారేంట్రా? డైరెక్ట్ వాయిస్ మెయిల్కి వెళ్తుంది.
నమస్తే.
రెస్పాన్సిబుల్.
అన్నా, సినిమా జిగ్రీస్ జిగ్రీస్.
అయితే నేనేం చేయాలి?
జిగ్రీస్ అన్న.
ఓ అరే, తర్వాత మాట్లాడతా. సినిమా గ్రీజ్ వస్తుంది కదా.
ఈ కార్ మందే అన్న.
ఓ సారీ బ్రో, ఇది కారా? ఆటో లెక్క కదా.
గోవా ఉండాలా?
కార్లో గోవాకి వెళ్తావా? నువ్వు మెకానిక్?
అన్నా, మెకానిక్ ఏం అవసరం ఉందన్నా?
కార్లో గోవా పోవాలంటే మెకానిక్ సాత్ ఉండాలి కదా.
ఎయిట్ హండ్రెడ్ జీటీ సిటీ అన్న, టర్బో ఇంజన్.
కమలా సార్, ఏం కాన్ఫిడెన్స్ ఉంది భాయ్ మీకైతే.
పోచానా.
పిచ్చి వేషాలు అయిపోయింది. మీ కార్లో గోవా ఎందుకు?
అన్న, ముందే చెప్తున్నా, మన దగ్గర పైసలు లేవు, కార్డులు లేవు, ఫోన్ లేవు. ఈ కార్లోనే గోవా పోవాలి అంతే.
Thanks రా, thanks. Reality at least standard set చేస్తుంది. వెరీ గుడ్. క్యాష్ కార్డులు అన్ని నా దగ్గర ఉంది, పర్వాలేదు. పో. హోటల్ బుకింగ్ ఉందా లేదా?
హోటల్ ఎందుకు వస్తామన్నా?
అరే, ఇయర్ ఎండ్ కి గోవాకి పోకుండా హోటల్ బుకింగ్ లేకపోతే ఎట్లా రా? రోడ్ల మీద అడుక్క తింటామా?
ఆల్రెడీ పోయినామన్నా.
ఎట్లా?
Hi guys, uh, Jigri is releasing on November fourteenth. What an amazing movie. అంటే మూవీ చూడలేదు నేను, బట్ టీజర్ చూసా. టీజర్ నాకు మస్తు నచ్చింది. ప్రీమియర్ అని పిలిచినారు. నేను ప్రీమియర్ చూసి I will post on Instagram hundred percent. November fourteenth, Jigris guys, watch it in theatres. Thank you.
Thank you, thank you అన్న. గో గోవా అన్న.
అవురే.
కార్ this car అన్న.
This car, this is car. Sports model.
Internet C C.
Car take.
Thank you అన్న.
Thank you అన్న.
అరే కార్ టేక్ రే.
Thank you అన్న.
బండి తీయండి రా.
సరే, పెట్రోల్ పైసలు ఉన్నాయా?
అన్న నువ్వే కదన్నా జేబు కాదు జేబు వెనకాల ఉన్న దిల్ ఇంపార్టెంట్ అన్నావు, అందుకే పైసలు తేలే.
అదొక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నారు నువ్వు. సరే, ఆ కార్డులు ఉంటాయా?
అన్నా కార్డ్స్ బి లేవన్నా? లేవు.
నాన్న పత్తాలు కాదు, క్రెడిట్ కార్డులు రా.
అవి బి లేవన్నా?
లేవా? బా క్యూట్ ఉన్నారా మీరంతా. సరే ఎట్లా
అన్నా దారిలో ఒక వైన్స్ కార్డ్ ఆపు, ఒక బాటిల్ తీసుకుని తాగుదాం.
అది మీ తాతది ఉన్నది కదా వైన్ షాప్, ఆడ ఆపుదామా? అయ్యో క్యాష్ లేదా?
లేదా.
సరే, ఆన్లైన్ ఫోన్ పే జీపే ఏం లేవా?
అన్న ఫోన్లు కూడా లేవన్నా.
ఫోన్లు లేవారా? క్యూట్ రా మీరంతా, అర్ఫెన్స్. సరే ఓ పని చేద్దాము, పోవద్దు, ఈయనే ఉంది. ఎట్లా పోతారా మీరు? ఎట్లా పోతారు? పైసలు లేవు, ఫోన్ లేదు, క్యాష్ లేదు, ఇజ్జత్ లేదు.
అన్నా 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 బీపులు ఎక్కువ అవుతున్నాయి అన్న.
బీపీలు కాదురా, బీపీ ఎక్కువైతుంది నాకు ఈడ.
శ్వాస మీద ధ్యాస. ఇనేల్ అన్నా మేము వెళ్ళామన్నా.
పోయినామన్నా, నిజంగా పోయినాం.
ఏం లేకుండా ఏం లేకుండా పోయింది.
ఈ కార్లో పోయినాం.
ఎట్లా పోయినారా?
నవంబర్ ఫోర్టీన్త్ థియేటర్లో జిగ్రీస్ చూడు చూడు.
నవంబర్ ఫోర్టీన్త్ చూస్తా,
చూడు చూడు,
చూడాల్సిందే. Hey guys, November fourteen Jigris వస్తుంది, తప్పకుండా చూడాలి. మీ జిగ్రీస్ తోటి చూడండి, మంచి ట్రిప్ లెక్క ఉంటుంది. ఇవన్నీ కంటే మచ్ బెటర్ వైబ్ వచ్చింది నాకైతే. మరి you have to watch it and let me know.